అధికారంలో ఉన్నప్పుడు రెడ్ కార్పెట్ పై వెళ్లి నష్టాన్ని పరిశీలించిన జగన్ ఇప్పుడు బురదలో దిగారని సీఎం చంద్రబాబు దుయ్యబట్టారు. గతంలోలా ప్రజల్ని మోసం చేద్దామంటే కుదరదని ఆ విషయాన్ని జగన్ గ్రహించాలన్నారు. తాను పనిలేక వరదల్లో తిరుగుతున్నానన్న జగన్ ఏం ఎక్కువ పని ఉందని లండన్కు వెళ్తున్నారని చంద్రబాబు నిలదీశారు. బుడమేరుకు గండ్లు పెట్టి ఇంతటి పరిస్థితికి కారణమైన వ్యక్తి జగన్ అని మండిపడ్డారు. అరాచకాలు చేసే వైసీపీ నాయకులను సంఘ బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు. మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పగలిగితే రాష్ట్రంలో అరాచకాలు ఉండవని సీఎం ఆకాంక్షించారు.
ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్కొచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. బుద్ధి జ్ఞానం ఉందే? బుడమేరు నది, దానికి గేట్లు ఎత్తేసాం. కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్కొచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. బుద్ధి జ్ఞానం ఉందే? బుడమేరు నది, దానికి గేట్లు ఎత్తేసాం. కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు.